Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకు ఎంతో ఆరోగ్యకరమైన హెల్దీ రాగి దోశ చేసి చూపిస్తున్నా అండి. ఫుల్ వీడియో చూడండి. దీనికోసం అయితే నేను రాగులు ఒక హాఫ్ కప్పు దాకా తీసుకుంటున్నా. చెరిగి పెట్టేసుకొని తీసుకోవాలి హాఫ్ కప్పు. ఇందులోనే పావు కప్పు మినప్పప్పు, వన్ బై త్రీ కప్పు బియ్యము, ఒక్క టేబుల్ స్పూను శనగపప్పు వేసేసుకొని అన్నీ కలిసేలా ఒకసారి కలుపుకొని ఒక టూ టైమ్స్ అన్నా వాష్ చేసుకోవాలి. మీరు ఇది క్వాంటిటీ పెంచుకోవాలనుకుంటే అన్నీ డబల్ చేసుకోవాలండి. అంతే, రాగులు కప్పు అయితే హాఫ్ కప్పు బియ్యము, హాఫ్ కప్పు మినప్పప్పు, ఒక పావు కప్పు శనగపప్పు అట్లా తీసేసుకొని వాడుకోవచ్చు. నేను హాఫ్ చూపిస్తున్నా కాబట్టి ఈ మెజర్మెంట్ తీసుకున్నా. ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకొని ఒక ఎనిమిది గంటలన్నా నాననివ్వాలి. ఇలా నానిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. చేసుకొని ఒక ఎనిమిది గంటలన్నా పులియనివ్వాలి. మనం మామూలుగా దోశపిండి ఎలా పులియనిస్తామో దీన్ని కూడా సేమ్ అలానే పులియనివ్వాలి. సమ్మర్ కదా, చూసుకొని బాగా పులవకుండా కొంచెం లేట్గా పట్టుకోవాలి. నైట్ పట్టుకుంటే కొంచెం లేట్గా పట్టుకోవాలి. అలాగే నేను మీకు పల్లి చట్నీ కూడా వేసి చూపిస్తున్నాను అండి. చిన్న కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా. ఇందులోనే వేరుశనగ గుళ్ళు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం నార్మల్గా ప్యాన్లో ఫ్రై చేసుకొని వేసుకున్న పల్లి చట్నీ కన్నా ఇట్లా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకొని చేసుకున్న పల్లి చట్నీ చాలా బాగుంటుందండి. రెండింటికి కంపల్సరీ కొంచెం వేరు ఉంటా ఉంటుంది చట్నీ, టేస్ట్ ఇది బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను ఎప్పుడు ఒకేలా చేయండి, ఒకసారి టైంను బట్టి ఒకసారి అలా ఒకసారి ఇలా చేస్తా. ఇదైతే టేస్ట్ బాగుంటుంది. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే అవి పక్కకు పెట్టేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ఆఫ్ చేసి వేసుకోవాలి, ఎందుకంటే చిట్లు తంటాయి. ఇందులోనే కొంచెం పం చింతపండు వేరు సారీ కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. సాల్ట్ మిక్సీ పట్టేటప్పుడే వేసుకోవాలండి, ఇందులో వేసుకున్నా ఏం కాదు. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత చల్లారబెట్టేసుకొని చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసేసుకొని రెండు వేసేసుకొని కొన్ని వాటర్ రెడీ చేసేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. నేను మళ్ళీ పోపు అయితే వేసుకోవట్లేదు, మీరు కావాలంటే మళ్ళీ ఒకసారి కూడా పోపు వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఆయిల్ అవి వేసుకున్నా కదా అని మళ్ళీ పోపు వేసుకోవట్లేదు. అంతే అండి. మన చట్నీ ఎంత లూజ్గా తింటామో అనే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి.
అంతే, పల్లి చట్నీ రెడీ. తప్పకుండా ఇట్లా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుందండి. తర్వాత చూడండి, దోశ పిండి పులిసింది. ఇట్లా ఒకసారి కలుపుకొని ఇందులోనే సాల్ట్ వేసేసుకొని వాటర్ కొంచెం చిక్కగా ఉంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతూ ఉంటుంది. ఇంకెందులో నేనైతే వంట సోడా అయితే ఏమి వేసుకోనండి. అయితే చిక్కగా ఉంది కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు నేను మీకు ప్యాన్ పెట్టేసుకొని రెండు దోశలు చూపిస్తాను. ఒకటి ప్లెయిన్, ఒకటేమో ఆనియన్. రాగులు తినని వాళ్ళకు ఇట్లా ట్రై చేసుకొని దోశలు తింటే పిల్లలు అయితే తింటారండి. కొంచెం అలవాటు చేయాలి, హెల్దీ కదా రాగులు. పైన కొంచెం ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కూడా నోటిఫికేషన్ ఆల్ ఆన్ చేసి పెట్టేసుకోండి. నేను కొత్త వీడియో అప్లోడ్ అయ్యగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతే అండి. ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తా. నార్మల్గా మనం దోశలు ఎలా వేసుకుంటామో ఇది కూడా అలానే వేసేసుకోవడం అండి. కొంచెం సన్నగా తరుక్కొని ఆనియన్స్ వేసేసుకోవాలి. పల్లి చట్నీతో కాంబినేషన్ అయినా టమాటా అయినా బాగానే ఉంటుందండి. మీకు ఏ చట్నీ నచ్చితే అది చేసేసుకొని తినండి. అంతే అండి. టూ సైడ్స్ కాలవం కదా, ఒక సైడే కాలిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసేసుకొని తీసేసుకోవడమే అండి ప్లేట్లోకి. నా ఛానల్లో ఆల్రెడీ దోశలు ఉన్నాయండి. ఇన్స్టంట్గా చేసిన దోశ పిండితోటి కూడా దోశలు చేసుకోవచ్చు, అది కూడా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. అంతే అండి, వేడి వేడి ragi dosa ready. Thank you for watching.